పూలు చల్లి మనం వందనాన్ని సమర్పించుకోవాలి.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మన రవి గౌడ్ అన్న గారిని మనం
కొద్దిగా ఇటు జరుగురే. అందరు ఇటు జరుగు వస్తారు.
ఓ హనుమాన్ సార్, ఇటు చూడు.
ఇటు చూడు.
రైట్.
చూడు. జై భీమ్.
నేటి కార్యక్రమము BAMCEF మరియు బిఎంఎం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. కాబట్టి ఇటు కార్యక్రమానికి వచ్చేసినటువంటి భీమారం గ్రామ పెద్దలు, మహిళా సంఘాల అధ్యక్షులు, సభ్యులకు, మహిళా మనులకు అందరికీ పేరు పేరున జై భీమ్, జై మూల నివాసి. ముందుగా నా పేరు రేవెల్లి రవీందర్, నేను టీచర్ని. గతంలో 2009 నుంచి 2018 వరకు మేడిపల్లి మండల్ కొండాపూర్ గ్రామంలో 9 ఏళ్ళు పనిచేసి వెళ్ళడము. అదే సమయంలో ఇక్కడ చాలా గ్రామాలలో మన బహుజన మహనీయులను పరిచయం చేయడము, వాళ్ళ జీవిత చరిత్రలు పరిచయం చేయడము జరిగింది. దాదాపు ఒక 7 ఏళ్ళు అలాంటి పని చేసి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మల్యాల్ మండలంలోని మల్యాల హై స్కూల్కు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఒకసారి మన పాత మండలం రావడము, ఇక్కడికి గ్రామస్తులను మళ్ళీ ఒకసారి కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వాస్తవానికి అన్నగారు గుగ్గిల రవి గారు పరిచయం కావడంతో మళ్ళీ ఒకసారి ఇటువైపు రావడానికి అవకాశం దొరికింది కాబట్టి అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, జై భీమ్ తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా మనం ఒక పాటతోటి ప్రారంభించుకుందాం. కాబట్టి పెద్దలు ఎద్దండి భూమయ్య గారు వచ్చి ఒక 2 నిమిషాలు మన మహనీయుల గురించి మాట్లాడి ఒక 5 నిమిషాలు పాట రూపంలో వాళ్ళ చరిత్రను చెప్పవలసిందిగా కోరుతున్నాం సార్. Please welcome.
మొదటి మహిళా ఉపాధ్యాయురాలైంది. నిజంగా సంతోషం. తెలంగాణ ప్రభుత్వం కూడా మొన్ననే తెలంగాణ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా కూడా ఈమె జయంతిని ప్రకటించింది. ఇలా పోరాటం వల్లనే మన బిడ్డలు ఇలా చాలా గొప్పగా చదువుకుంటా ఉన్నారనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. లక్ష్యం ఏందో గుర్తించి ఈ మహనీయురాళ్ళ లక్ష్యం సాధన కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం.
ఒక రాజబిడ్డను ఎట్లా పెంచుతారో శివలయ చెప్పుకుంటా, చెప్పుకుంటా, చెప్పుకుంటా ప్రేరణ కలిగించి నా కొడుకు రాజు కావాలా, రాజు కావాలా. కొడుకు అరే మనోళ్ళు కొంచెం బయట కొంచెం తెలివి ఉండి కొంచెం మాట్లాడుతందుకు పోతే, అరే నీకెందుకురా, ఇట్రా, ఇంటికి రా అని పిలుచుకుంటాం. ఈడు ఉంటే ఉంటాడు, సత్తే అత్తాడు, బతికితే రాజు లెక్కనే బతకాల, లేకుంటే చచ్చిపోనటువంటి ఉద్దేశంలో తల్లిదండ్రులు అట్లా చేసుడికి ఇవాళ శివాజీ మన దగ్గర విగ్రహం కనిపించింది, విగ్రహం పెట్టిరా, ఆయన మనూరా పక్కూరా, మన జిల్లానా, మన రాష్ట్రమే కాదు, మహారాష్ట్ర కదా ఆయనది. ఆడ ఆయన ఆ స్థానానికి రాజు అయితే ఇక్కడ ఎందుకు విగ్రహం పెట్టిరంటే, ఆయన దేనికోసం రాజు అయిందంటే ఆయన పీడించబడ్డాడు.